మూడవ అధ్యాయము చివరి వచనం చదివితే సాధ్యమైనంత త్వరగా బయటపడే ప్రయత్నంలో భాగంగా వాక్యోపదేశం.
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.
ఎస్, ఆమేన్, ఆమేన్. రాజులందరిపైన మహారాజువు, శక్తులన్నిటిపైన సామ్రాటువు అని రాత్తాకి ఆధారభూతమైన వచనం. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆ మాట నాకు ఎంత ఉత్తేజం అనిపిస్తుందో. రాజులందరిపైన మహారాజువు, శక్తులన్నిటిపైన సామ్రాట్టువు. ఏం పదం వాడాడయా, శభాష్ అనిపించింది నాకు. ఆమేన్. దేవుని ప్రియులారా, ఈ రోజున చాలా సంక్షిప్త సందేశంగా మీ ముందుకు తీసుకొచ్చే మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆ ఏమని మాట్లాడాడు చదువునానా?
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.
పరలోకానికి వెళ్ళి ఆహా దూతల మీద, అధికారుల మీద, శక్తులన్నిటి మీద అధికారము పొందినవాడై. ఇప్పుడు ఈ వచనం చదువుతుంటే మీకేమర్థమవుతుంది? ఘనపరచబడ్డట లేదా? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఇంకేమిటి చదివేస్తారా? తలల పైకి ఎత్తండి. ఇంకేమిటి వెతుక్కుంటున్నారు అక్కడ? అయిపోయింది. ఇరవై మూడు వచనం లేదు అక్కడ, ఇరవై రెండుతో సమాప్తం. తలల పైకి ఎత్తి నా వైపు చూడండి, మీ విడుదల సమీపించండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. స్తోత్రం పెట్ట చేతులు కట్టుకొని చెప్తారా? సంఘం మారిపోయారేంటి ఈ వారంలో ఏమన్నా? అరచెయ్యి మాత్రమే కనపడిందంట, చెయ్యి అంత కనపడలేదంట. కానీ రాజుగారిని తలకిందలు చేసేసింది. జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలారా, దేవుని వాక్యంలో మీరు చూస్తే ఆయన పరలోకములోనికి వెళ్ళి దేవదూతల మీద, అధికారుల మీద, శక్తులన్నిటిపైన హెచ్చింపబడి అధికారమును పొంది తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై దర్జా కూర్చున్నాడంట. నేనేమంటున్నానంటే, ఎందుకు అంత ఘనత? That is the title of the message అనండి. ఎందుకు అంత ఘనత? ఘనత అంటే ఎవరికైనా ఇష్టమే కదా. పది మందిలో మనల్ని పిలిచి మహాద్భుతమేమీ కాకపోయినా ఫలానప్పుడు వారు మాకు చాలా సహాయం చేశారు, thanks అండి అంటే చాలా ఘనంగా భావిస్తాం మనం. విపరీతంగా మనుషుల్ని పొగిడే అక్కర్లేదు, ఆ ఒక్క మాట చాలు. అంతమందిలో దేవుడు నన్ను ఘనపరిచాడని ఎంతో సంతోషంగా దేవుని స్తుతిస్తాం మనం. ఓ కృతజ్ఞత హృదయంతో మాట్లాడతాం. యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన దేవుని కుమారుడు కాబట్టి ఘనత వచ్చేసిందంటావా? మరి తప్పదండి. ఉత్తర కొరియాలో కిమ్ గడికి ఘనత అయిపోతే చంపేస్తాడు కదండి. హామాన్ లాంటి ఘనత అయిపోతే చంపేస్తాడు, ఎందుకన్నా మంచిదండి. ఆ టైప్ కాదుగా. He deserved the glory. Yes, he deserved it. ఆయనట్టి ఘనత పొందుటకు యోగ్యుడు. అది కూడా గౌరవాన్ని బట్టి చెప్పింది కాదు, సాధించాడు.
సకల విశేషాలు ఇక్కడ ప్రస్తావించలేం, కానీ ఒక్క మాట అయితే తప్పక చెప్పాలి. పై వచనములో దేవుని దీర్ఘశాంతము అన్నమాట మీరు చూస్తారు. అవిధేయులైన వారికి సువార్త ప్రకటించిన మాట మీరు చూస్తారు. ఆమేన్. మీరు ఇక్కడ పట్టుకోవలసింది ఏమిటంటే దేవుని బిడ్డలారా, నేను నమ్ముతూ విశ్వాసంగా మీకు ప్రకటిస్తున్నాను, ఆ ఆయన దీర్ఘశాంతమే ఆయనకి అంత ఘనతనిచ్చింది అనండి. ఆమేన్. త్వరగా కోప్పడితే, త్వరగా విసిగిపోతే, త్వరగా చికాకు పడితే, గబుక్కున మాట తూలిపోతే, సహించుకోలేకపోతే వారికి అంత ఘనత ఎక్కడ వస్తుంది? అసలు ఆయన ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. నా మాట అవునంటే అవును, కాదంటే కాదనే స్థాయి అయింది. చిన్న మాట తేడా వచ్చినా ఆయన దేవదూతలలో లోపములు కనుగొనుచున్నవాడు. ఆయన దోషి నిర్దోషికి, నిర్దోషిని దోషిగా ఎంచని వాక్యంలో ఉంది. ఇన్ని క్వాలిటీస్ పెట్టుకుని తన శిష్యులనైతేనేమి, ఎంతగా బోధించిన కళ్ళు తెరవబడిన భక్తులనైతేనేమి అంతగా సహించవలసిన పని ఏమిటి? మీకు సింపుల్గా చెప్తాను, మీకు సింపుల్గా చెప్తాను. ఈరోజు గత ఐదు రోజులు చెప్పిన పాఠాల మీద చిన్న పరీక్ష ఉంటుంది అని చెబితే మా భక్తుల్లో రాత్రులు ఒక్కడు పడుకోలే. పాస్టర్లు మళ్ళీ వాళ్ళు చిన్నప్పటి నుంచి వాక్యాలు వాళ్ళు వినేవాళ్ళే, వాళ్ళు బోధలు చేసేవారే. సరళమైన నాలుగు పాఠాలు చెప్పి అందులో టెస్ట్ పెడితే ఒక్కడు పడుకోలే. రాత్రి రాత్రి పదకొండు చూస్తే చదువుతూనే ఉన్నారు, పొద్దున్న నాలుగు లేస్తే చదువుతూనే ఉన్నారు. ఒక పరీక్షలో ఫెయిల్ అవ్వకూడదంటూ అంతగా సిద్ధపడతారు కదా. నేను అనేది ఏంటంటే, అదే పేపర్ రాత్రి లీక్ చేసి ఉంటే ఎంత టెన్షన్ ఉంటుందా? పేపర్ లీక్ చేసాక ఎగ్జామినేషన్ సులువు అవ్వాలా వద్దా? మరి రాకడలో ఎత్తబడాల్సిన పేపరు రిలీ లీక్ అయ్యి రెండు వేల సంవత్సరాలు అయింది. అది కూడా దొంగ బాపతు కాదు, అఫీషియల్గా క్వశ్చన్ పేపర్ ఇచ్చేశారు యేసుప్రభు రెండు వేల సంవత్సరాలు ఎలా అయితే ఎత్తబడతాం, ఎలా అయితే ఎత్తబడం అన్ని క్లియర్గా చెప్పేశాడు. మరి ఇంత క్లియర్గా చెప్పినటువంటి క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యి రెండు వేల సంవత్సరాలు అయితే I'm ready అనేవాడు ఒక్కడ కనపడ్డు. Are you ready అనేవాళ్ళు కుప్పలు తెప్పలు ఉంటారు. ప్రతి చోట Jesus is coming soon, are you ready అనేవాళ్ళు ఎన్ని వేల మంది ఉన్నారు. I'm ready అనే సౌండ్ మాకు ఎక్కడి నుంచి రాదు. ఇది ఘోరమైనటువంటి ఏం చెప్పాలి, విపరీతమా, వైఫల్యమా, దుర్మార్గమా, సిగ్గుమాలిన వ్యవహారమా, ఏమన్నా పేరు పెట్టిన తప్పులేదు, యేసు రక్తం చేయు. అరే తెలిసిన పేపరు లీక్ అయిన పేపర్ రాయలేకపోవటం ఏంట్రా? ఈ రాకడ ఆలస్యం అవటానికి గల కారణం దేవుని దీర్ఘశాంతమేనంట.
ఇదే మాట పేతురు పేతురు గారు తన రెండవ పత్రిక కూడా మళ్ళీ రాశాడు మూడవ అధ్యాయంలోనే. ఇది మొదటి పత్రిక మూడవ అధ్యాయం, అది రెండవ పత్రిక మూడో అధ్యాయం. అందులో రాస్తాడు ఏమని? ఆయన తన వాగ్దానం గురించి ఆలస్యము చేయవాడు కాదు, కానీ ఎవరు నశింపకూడదని ఓరిమి వహించుచున్నాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు, ఓర్చుకొనుచున్నాడని. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో నేను సాత్వికము దీన మనసు గలవాడినై మీకు నేర్పిస్తాను, ఓపికగా రెండ్రా బాబు అంటాడు. అంటే వాక్యమును నేర్పించేటప్పుడైనా ఫలితము రాబట్టలేకపోతే శిక్షించకుండా కాసిని ఇంకా అవకాశాలు ఇచ్చేటప్పుడైనా, గుర్తులు నెరవేరిపోయి రాకడ సంభవించవలసి ఉండగా మనలో కోరుకున్న మార్పు రానందున ఇంకా అవకాశం ఇవ్వటం కొరకైనా ఏ దశలో చూసినా ఆయన మనల్ని దీర్ఘశాంతం వహించిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దీర్ఘశాంతమే ఆయనకు ఘనతనిస్తుంది. ఓర్పు, సహనం, దీర్ఘశాంతం. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పాలి నాకు, అది మనకు మాదిరా కాదా? చెప్పాలి గట్టిగా. మరి మీరు ఎందుకు మీ ఇంట్లో అది పాటించట్లేదు? మాట అంటే అన్ని జవాబు చెప్పేటివేనా? ఏం ఒక మాట పడకూడదా? పోన్లే నా భర్తే కదా, పోన్లే నా భార్య కదా, పోన్లే అమ్మే కదా అని ఎందుకు అనుకోలేకపోతున్నారు అసలు? మాట అంటే సర్రమని వెంటనే రిప్లై వచ్చేస్తుంది దెబ్బకి. ఏ మౌనంగా ఉండొచ్చు కదా, కాసేపు ఆగితే వాళ్ళకే అర్థమైంది కదా. మాట చివరి అక్షరం పడక్కితమే యువత ఆన్సర్ టైప్ చేసి పెట్టుంటాడు రెడీగిడు. ఇవాళ వచ్చింది ఏఐ, కానీ ఒక్కొక్కళ్ళు ఎప్పటి నుంచో ఉంది A I. Expected question and expected prepared answer రెడీగా ఉంటుంది సిస్టంలో వీటి దగ్గర. ఇట్లా అనేపాటి అది కాదులే అని ఆన్సర్ చెప్తానే ఉంటాడు వీడు. నేను చెప్తున్నా దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీరు కనపరచబడే ఒక అద్భుతమైన ఫార్ములా దీర్ఘశాంతమే. మీరు కాస్త ఓర్చుకుంటే, కాస్త సహిస్తే, తిమోతికి పౌలు గారు రాస్తా ఉన్నాడు, మనం సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అంటాడు. ఎంత గొప్ప మాట అది. ఆ మహారాజ్య పరిపాలనలో, వెయ్యేళ్ళ నీతి పరిపాలనలో, మహిమ దేహాలతో భూమి మీద మట్టి దేహములను పరిపాలించే మహాసౌభాగ్యములో సింహాసనం ఎవడదరా, అధికారం ఎవడదరా, జనులను ఏలు ఇనుపదండం మీ చేతిలో పెడతారు. ఇలాంటి పెద్ద పెద్ద అవకాశాలు ఎవరే? సహించిన వారమైతే. మీ చూపులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు అసలు శాంతమే లేని మాకు దీర్ఘశాంతం ఎందుకు చెప్తావా బాబు అన్నట్టు ఉంది. ముందు శాంతానికి రాని దీనికి ఒక అద్భుతమైన ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా చెప్పనా? చెప్పనా? నలభై కీర్తన ఆఖరి వచనం.
అక్కడ రాస్తున్నారా చూస్తున్నారా అని తెలుస్తలేదు నాకు. ఇంతసేపు అండి నలభై ఒక్క కీర్తన పదిహేడు వచ్చిన తీయటం.
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
ఒకడో దీనుడిగా ఆడి స్వరం మారిపోయి ఏమండి అలాగేనయ్యా, సరే అలాగేనండి మీ ఇష్టమయ్యా మాట్లాడుతుంటే ఒకడు వచ్చి అంటాడు, అబ్బా ఎంత దీనుడన్నా అంటే అంటాడు, అరే అది కూరలు తీసేసిన పామురా, ఫస్ట్ నుంచి అలా లేడు రాడు, ఈ మధ్య అట్ట అయ్యాడు రా. ఎందుకట్ట అయ్యాడు? కూరలు బీకేసినంత పట్టకారు పట్టుకొచ్చిన దమ్మునోడు ఒకడు తగిలాడు, నెత్తి మీద వేసాడు రెండు. స్తోత్రం. ఈడు దీనుడు ఎట్టయ్యాడట? కొడుకులకి కూతుర్లకి అల్లుళ్ళకి కోడళ్ళకి నా మనవి, మీరు దీర్ఘశాంతంతో ఆడుకుంటే అన్నట్టుగా మేనేజ్ చేస్తే ఎప్పుడో సరిగ్గా బుర్ర మీద పడిపోతుంది ఏసు రక్తం. ఏం చేయం? నెత్తిలో దాగి ఉన్న ఆ మహామణి బయటకు వచ్చే సీన్ లేదు, కానీ ముందు కూరలు అయితే బీకుతారు. అక్కడ దాకా తెచ్చుకోకండి. ప్రభు ప్రేమతో అందరికీ వందనాలు. ఒకవేళ అలా జరిగితే మళ్ళీ స్వస్థ ప్రార్థన నేనే చేయాలి కదా. నాకు కూడా అసలు డ్యూటీ ఎందుకు వేస్తారు మీరు? ప్రశాంతంగా నా సేవ నన్ను చేసుకునేమండి. రోజుకు రాష్ట్రం రోజుకు దేశం తిరిగే మనిషిని నన్ను మీ పద్దాక కొబ్బరి నీస పట్టుకొని మీ ఇళ్ళకి వచ్చే పని పెట్టబాకండి నాకు. దేవునికి స్తోత్రం కలుగునగాక. లోబడని కూతుర్లు, లోబడని కోడళ్ళు, లోబడని కొడుకులు, లోబడని అల్లుళ్ళు, లోబడని ఆత్మీయ బిడ్డలు మీ నెత్తి మీదకి ఏదో ఒకటి పడకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదు నువ్వు చెప్పు సంవత్సరం రాకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా కమ్మకముందే, అంటే ఒక తడైంది ఇంకోటి రెడీ ఉందని. వాన వెలిసిన తర్వాత మరలా మేఘంలో ఈ సెకండ్ కోట ఉందంట, నీకు వచ్చిన సరిగ్గా అర్థమై చాలదు ఇప్పుడు దాకా. దేవుని స్తోత్రం. మళ్ళీ తడి పడకముందే రైతు భాషలో యేసు రక్తమే జయం. నువ్వు సెటిల్ అయిపోతే మంచిది. నేను చెప్పే ఉపదేశం ఏంటి? దీర్ఘశాంతం సహజంగానే మన క్వాలిటీగా ఉండాలి, లేకపోతే శ్రమలు పాలు చేసి రప్పింతడు అవసరమా? ఎందుకు మనకు ఆ సావు? కొట్టించుకొని తన్నించుకొని నానా బాధలు పడి శ్రమలు పడి అప్పుడు మొత్తానికి ఇనుము కాల్చి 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 వంగదీసినట్టు మహాశ్రమల పాలు చేసి మనల్ని కరిగించి లైన్లో పెట్టడం అవసరమా? మీరు దీర్ఘశాంతము కలిగిన వారైతే ఆమేన్, అది శ్రమ ఫలముగా కాక అనండి ఆత్మఫలముగా రావాలి. అయితే ఆత్మఫలమేమనగా అందులో ఉంది, అది ఉందా లేదా? ఒక ఆత్మతో నింపబడి ఆత్మచేత అభిషేకించబడి ఆమేన్ నీలో నివసించున్న పరిశుద్ధాత్మ ద్వారా ఆ ఫలం ఫలించావనుకో ఎంత మహిమ. అంటే ఇప్పుడు దీర్ఘశాంతము పరిశుద్ధాత్మ ద్వారా ఫలించాలా, శ్రమల ద్వారా సాధించాలా? మన తెలివైన ఆన్సర్ అన్న చెప్పాడు ఉంటారు బాబాలకు.
రెప్పేయకుండా చూసేవి పాములు, పావురాలు కాదు. పాములకి రెప్పలు ఉండవంట. అది నాకు తెలియదు, ఒకరు చెప్పింది దాకా. అది మంచి నిద్రపోతుంటే మన ఇంకే చూసినట్టు ఉంటుందంట, ఎందుకంటే రెప్పలు ఉండవు అసలు. అంటే క్లోజ్ చేసే ఫెసిలిటీయే లేదు దానికి. చూస్తున్నాను ఇంకా చూస్తున్నా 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 అనుకొని దూరం పడుతూ చిన్న రాయే తప్పుడు లేదు, అది అప్పుడు చూస్తుంది యాక్చువల్గా. కనుక మీలో కొందరు అలాగూ చూచుచున్నారు. సర్పములారా, సర్ప సంతానమా అని పిలుచుటకు నాకు మనసు లేదు, పావురములారా అని పిలవాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికి ఘనత, ఎవరికి ఆధిపత్యం, ఎవరికి ఉన్నతమైన మహిమ అనుగ్రహించబడుతుందంటే తమ జీవితంలో శ్రమల చేత సాధించబడిన దీర్ఘశాంతముగా కాక పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మచేత నింపబడి తనలో నివసించుచున్న పరిశుద్ధాత్మ ద్వారా దీర్ఘశాంతమనే ఫలమును ఫలిస్తే నువ్వు దేవుని ఎదుట కనపరచబడతావు, పరలోకములో కనపరచబడతావు, ఇహ పరముల్లో ఘనత నీకు సొంతమైపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బైబిల్లో దీర్ఘశాంతము కలిగిన భక్తులు వారికి కనబడిన ఘనత చెప్తే ఈ రోజే సరిపోదు. అలానే మళ్ళీ సండే ఇదే టాపిక్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. మీరు ధ్యానం చేసుకోండి. మరొక మాట చెప్తాను. ఆమేన్.
తన్ను తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్నవారు
అందుచేత పరలోకమందునమైన
భూమి మీద ఉన్న వారిలో గాని భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వారి మోకాలును యేసు నామములో వంగునట్లును, ప్రతి వారి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆ ఆ హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకి మహిమ తెలియదు కదా మంచిగా. Praise the lord. తండ్రి అయిన దేవుని ఎదుట ఎంత ఘనత వచ్చింది చూడండి. పరలోకమందు కానీ, భూమి మీద కానీ, భూమి కింద పాతాళంలో కానీ అన్ని నామాల కన్నా పైన ఆయనకి ఇచ్చి ప్రతి మోకాలైన వదిలినట్లుగా అత్యున్నతమైన స్థానం, అన్నిటిపై సర్వోన్నతమైన అధికారం యేసయ్యకి ఇచ్చేశారంట. ఇంతెందుకు ఇచ్చారు బాబు అని అంటే అంత తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడు? దేవునితో సమానముగా విడిచిపెట్టుకున్న భాగ్యం ఎంచుకోలేదంటే దేవునితో ఉన్న సమానత్వాన్ని వదిలేసుకున్నాడు. రెండు, దేవుని స్వరూపంలో మనుష్యుని స్వరూపం. మూడు, దాసుని పోలిక. నాలుగు, రిక్తుడయ్యాడు. ఐదు, ఆకారముందు మనిషిగా, కనీసం దూతగా కూడా కాదు కనబడ్డాడు. ఆరు, సిలువ మందుకు వెళ్ళాడు. ఏడు, మరణంలోనికి కూడా వెళ్ళాడు, అంటే పాతాళంలోకి వెళ్ళాడు. ఇంకే ఎంత తగ్గాలి? తగ్గడానికి లేదనబా. పాతాళంకి వెళ్ళిపోతే ఎక్కడి నుంచి?
తండ్రి కుడి పార్శ్వములో తండ్రితో సమానంగా ఉండే పొజిషన్ నుండి దేవదూతల స్థాయికి తగ్గడమే కాదు, స్వరూపం వదులుకోవటమే కాదు, దాసుని స్వరూపం, రిక్తుడైపోయి మనుషుని పోలిక. ఓరి బాబు ఏంటిది? భూమి మీద కాదు, భూమి మీద ఉన్న మనుషులందరికల్లా ఘోరమైన మరణం, ఘోరమైన చావు సిలువ. కరడుగట్టిన నేరస్తులు మాత్రమే వేసేది. అక్కడి నుంచి పాతాళంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా దిగటానికి ఏమీ లేదు, ఇంకా తగ్గడానికి ఏమీ లేదు. చాలామంది క్రైస్తవులు కూడా సాక్ష్యాలు చెప్తారు, అని చాలా తగ్గిపోయి ఇదివరకు అసలు నన్ను చూస్తే మీరు తట్టుకోలేకపోయి మామూలుగా ఉండేది కాదు. అదొక సాక్ష్యం, దొంగ సాక్ష్యం. అందులో పశ్చాత్తాప కానీ బాధ కానీ మారిన బతుకు కానీ ఒక రేంజ్ కనపడుతుంది సాక్ష్యంలో కూడా. మామూలు అసలు మామూలు విషయం కాదు. ఒకప్పుడు నా ముందే వాడు నుంచునేవాడు కాదు అసలు. ఏంటి వాడు ఆడు ఇంకా ఆ కరడు కట్టిన ఉగ్రవాద భావాజాలు కలిగిన రోడ్డు మీద ఒక తాగుబోతు రౌడీగా చేతిలో కత్తి పట్టుకొని తిరిగిన ఉన్మాదిగా, యాసిడ్ బాటిల్ పట్టుకొని రోడ్డు తిరిగిన చండాలుడిగా ఉన్న ఫీల్ని ఇప్పటికి ఇంకా ఆస్వాదిస్తుంటాడు. వాడికి మార్పు వచ్చినట్టు అసలు. అది తలుచుకుంటే సిగ్గు రావాలి, బాధ రావాలి, పశ్చాత్తాపం రావాలి. ఒకప్పుడు అట్లా బతికా నేను అయ్యో అనిపించాలి. ఒకప్పుడు మన పేరు చెప్తానండి, మరి ఊళ్ళో ఎవరో ఇదిలో బయటకు వచ్చేవాళ్ళు కదండి, మరి గజ్జి కుక్క కదరా నువ్వు, ఎవడొస్తాడు నీ ఎదురుకుండా ఎవడొస్తాడు బురదలో పందికి, నువ్వే ప్రపంచంలో పవర్ఫుల్ అనుకుంటున్నావా? పోలీసులు కూడా తెక్క తిరిగితే కాల్చేతలు పారేస్తారు, ఏదో కేసులో కలిసిపోతారు. జాగ్రత్తగా దేవుని స్తోత్రం. ఏం తమాషానా అండి? భూమికి వరిపోయిన దుర్మార్గుల్ని పోలీసు అధికారులు కాల్చి చంపలేదా? గుర్తులేదా? ఢిల్లీ మొదలుకొని వరంగల్ దాకా సమాజ కంటకులుగా ఆడబిడ్డల జీవితాలను నాశనం చేసే దుర్మార్గుల్ని ఏ చేతులు పడలేదా? దేశం చప్పట్లు కొట్టి జోహార్లు చెప్పింది పోలీసు వాళ్ళకి. ఏం తక్కువ, శిరస్సు వంచి సెల్యూట్ చేసింది. పోలీసు అమరవీరుల దినోత్సవం నాడు పెట్టిన దండాల కంటే ఆ రోజు ఎక్కువ పెట్టారు దండాలు. ఎదవేసాలేదు ఎర్రబడిపోతూ రోడ్డు మీద ఎవరికైనా అలాగ ఉంటుంది, ఏసు రక్తం చేయి. మీకు అలా దమ్ము ఆమె నన్ను ఫస్ట్ కూడా లేదురా మీకు. ఎలాంటి వాళ్ళు వచ్చారండి మా దగ్గరికి. ఆయనను దేవునికి స్తోత్రం. ఏమి చేయుదము? దేవుని చిత్తం అలా కొనడలో మనం ఏమి చేయుదము? బిడ్డలారా, అప్పుడే అప్పుడే బ్యాగ్ మూసేసే పెట్టానువా, ఓ జిప్పే చేతిలో చిన్న బైబిల్ అట్టుకొచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, నా మాట వినండి. ఎవరికి ఘనత వస్తుంది పరలోకంలో? ఒకటి దీర్ఘశాంతము కలిగిన వారికి, రెండు తగ్గించుకున్న వాడికి. నేల మట్టుకు తగ్గిపోయామని మనం అంటాం కదా, యేసయ్య పాతాళ మట్టుకు తగ్గిపోయాడు. ఇంకా తగ్గడానికి ఏముందండి?
పరలోకములో తండ్రి అయిన దేవుని ఎదుట ఎవడు ఘనపరచబడతాడో తెలుసా? ఎవడు తను తాను పూర్తిగా తగ్గించుకుంటాడో ప్రభువుని ఘనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరు యథార్థంగా చెప్పండి, మీ ఇంట్లో మీరు తగ్గించుకుంటున్నారా? తల్లి దగ్గర తగ్గించుకున్నావా? తండ్రి దగ్గర తగ్గించుకున్నావా? భర్త దగ్గర తగ్గించుకున్నావా? దైవ సేవకుల దగ్గర తగ్గించుకున్నావా? మీ డ్యూటీ దగ్గర, ఆఫీసర్ల దగ్గర తగ్గించుకున్నావా? పై అధికారుల దగ్గర తగ్గించుకున్నావా? ఎక్కడ పిడసరమే మాట, ఎక్కడ తలసిరే?